హాయ్ ఫ్రెండ్స్, స్వాతి సిస్టర్స్కి welcome. అందరూ బాగున్నారా? ఈరోజు ఏంటంటే మీకు సమ్మర్ వచ్చేసింది కదండి, మామిడికాయలు ఆవకాయల సీజన్ కదా. మీ అందరికీ కూడా ఆవకాయలు ఎలా పెట్టాలో చూపిస్తానండి. మా ఫ్రెండ్ వాళ్ళు బ్రాహ్మిన్స్, వాళ్ళు ఇంట్లో చాలా చాలా బాగా పెట్టుకుంటారండి మామిడికాయ పచ్చడి అదిని. మీకు ఆ స్టైల్లో చూపిస్తే మీరు అందరూ కూడా ప్రిపేర్ చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుందని నేను ఇక్కడికి వచ్చి వీడియో తీయడం చూపిస్తున్నానండి. వీడియో తీసి మీకు అందరికీ కూడా మామిడికాయ వీళ్ళు చాలా బాగా పెడతారండి. తీపావకాయ కానీ, కారం ఆవకాయ కానీ, కూరమాకాయ కానీ, మా తొక్కుడు పచ్చడి కానీ. మీకు ఇప్పుడు ఇదంతా కూడా ప్రాసెస్ అంతా కూడా చూపిస్తానండి. ముందు కారం ఆవకాయకి ప్రాసెస్ అంతా చూపిస్తానండి. మీకు ఇప్పుడు బెల్లం తరుక్కుంటున్నాను కదండి. ఈ బెల్లం 3 కేజీలన్నర బెల్లం తీపావకాయకి అన్నమాట. తీపావకాయకి ఒక 25 కాయలు, కారం ఆవకాయకి ఒక 25 కాయలునండి. కారం ఆవకాయకి ఒక 25 కాయలకి ఎగస్ట్రా వేసుకుంటే కనుక మనం ఎగస్ట్రా ఒక 6-7 కాయలు వేయాలండి. ఎందుకంటే అందులో పండుకాయలు చచ్చు పుచ్చు ఉంటాయండి, అవన్నీ ఏరేస్తాం కదా, పండు ముక్కలు లాంటివి అవన్నీ తీసేయాలి. మనకు కాయలుగా ఉన్నప్పుడు మనకు తెలియదు కదండి, అవి ముక్కలు కోయిస్తున్నప్పుడు మనకు తెలుస్తుంది. అందువల్ల ఒక 5 కాయలు కానీ ఎగస్ట్రా వేస్తే ఆ రద్దు ముక్కలతో పాటు మనకు కొలత కరెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు ఏంటంటే మీకు కరెక్ట్గా కారం ఆవకాయ కొలతలు చెప్తున్నానండి. ఇప్పుడు కారం ఆవకాయకి ఒక గిన్నె తీసుకుంటున్నారు. అందులో నుంచి మొత్తం అన్ని ముక్కలన్నీ ఏరేసుకున్నారండి. ఇందాక చూసారు కదా, పండు ముక్కలన్నీ తీసుకున్నారు. ఇప్పుడు మీకు కారం ఆవకాయ కొలతలు 25 కాయలకి మీకు కొలతలు చెప్తున్నానండి. 25 కాయలకి కేజీ కారం, కేజీ ఆవగుండ అండి. కేజీ ఆవగుండ, 3 కేజీలు నూనె అండి. ఇంకా వెల్లుల్లిపాయలు ఒక 2 గుప్పిళ్ళు మెంతులు వేసుకుంటారండి. ఆవకాయ ఇంగు అని దొరుకుతుందండి మనకు, నార్మల్ ఇంగు కాకుండా మనకు ఆవకాయ ఇంగు వేరేగా అమ్ముతారండి. ఆవకాయ ఇంగు వేసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఆవకాయ ఇంగువ ఒక ప్యాకెట్లో ఒక హాఫ్ దీనికి ఒక హాఫ్ దానికి వేసారండి, చిన్న డబ్బా తీసుకొని. మీకు ఏంటంటే కారం ఎంత తీసుకుంటే సాల్ట్ కూడా అంతే తీసుకోవాలండి. కానీ కారం 4 పావులు వస్తే మనకి కేజీకి ఒక పావు తగ్గించి వేసుకోవాలండి. ఒక పావు తగ్గించి వేసుకుంటేనే మనకి కరెక్ట్గా సరిపోద్ది. అందుకని మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. మీకు ఇలా ఇక్కడ మేము కొంచెం కాయలు ఎగస్ట్రా ఉండడం వల్ల మీకు కొలతల కింద డాక్టర్ గారు అమ్మాయి వేరేగా వేస్తుందండి. కానీ మీకైతే మటుకు నేను ఆవిడని అడిగి, రాజమ్మ గారిని అడిగి మీకు ఎగ్జాక్ట్గా కొలతలు చెప్తున్నాను. మర్చిపోకండి. మీకు కరెక్ట్గా 25 కాయలకి ఇంకొకసారి చెప్తున్నాను చూడండి. 25 కాయలకి కేజీ కారం, కేజీ ఆవగుండ, 3 కేజీలు నూనె, 3 పావులు కేజీకి కొంచెం తగ్గించి సాల్ట్ వేసుకోవాలండి. టాటా సాల్ట్. 3 మ్యాంగోస్ కారం వేసుకుంటే మీకు కలర్ అది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మొత్తం ఈ మిశ్రమాన్ని అంతటిని కూడా చేయి పెట్టి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని మీకు మొత్తం ఇంకా కొలతలు కింద కాకుండా మీకు అవి అంటే అర కేజీ అంటే పూర్తిగా 250 గ్రాములు కాకుండా మీకు ఇక్కడ తక్కువగా వచ్చింది, అందుకని కొలుచుకున్నారు. కానీ ఇంకా అదేం అవసరం లేదండి, మీకు నేను చెప్పిన కొలతల్లో మీరు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా మీకు ఆవకాయలు అంటే చెప్పేసాను ఏదో నా ఛానల్లో అని కాకుండా పూర్తిగా ఎక్స్పర్ట్ల నుంచి కనుక్కొని మీకు చెప్పడం వల్ల మీరు కూడా పెట్టుకుంటే అసలు మీకు కూడా సూపర్గా వస్తుందండి. నేను చెప్పిన కొలతల్లో కానీ పెట్టుకుంటే ఎగ్జాక్ట్గా ఇప్పుడు నేను చెప్పిన కొలతలే మీరు ఫాలో అవ్వండి. దీని కాయలు కూడా మంచి పుల్లటి కాయలు తీసుకోవాలండి. కారం ఆవకాయకి మంచి పుల్లటి కాయలు అంటే ఇంక మీకు అర్థమైపోద్ది కదండి, ఆ టైప్లో తీసుకోవాలి. నేను కొన్ని పేర్లు చెప్తాను, అవి మీకు కొంతమందికి నప్పుతాయి నప్పకపోతాయి. అందువల్ల మా డాక్టర్ గారి వల్ల అయితే మటుకు మంచి సువర్ణరేఖ మంచి పుల్లటి కాయలు తీసుకున్నారండి. మీకు ఇప్పుడు చూసారా, మొత్తం ఇదంతటిని కూడా అమ్మన్నమ్మ మొత్తం వేసేసుకుంటుంది గిన్నెలోకి. కొంచెం వెడల్పాటి గిన్నె కానీ టబ్బు కానీ అలాంటి వాటిల్లో తీసుకొని మనం చెయ్యి శుభ్రంగా కలిసేలా చూసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే ఈ ముక్కల్లో డైరెక్ట్గా కొలతలు అలా వేసేసి కలిపేస్తూ ఉంటారండి. అలా కాకుండా మీకు మొత్తం అంతా ఇలా ఒక బేషన్లోకి వేసుకొని కలుపుకోవడం వల్ల ఉప్పు కారం అన్నీ కూడా సమానంగా ముక్కలకు పడతాయి. ఇప్పుడు చూసారా, రాజమ్మ గారు మీకు మెంతులు వేశారు. అలా 2 గుప్పిట్లు మెంతులు వేసారండి. 2 గుప్పిళ్ళు మెంతులు ఇందులోకి, 2 గుప్పిళ్ళు మెంతులు తీపావకాయలోకి కూడా వేశారు. మీకు ఇప్పుడు ఇంక ఇదిలా అయ్యాక 3 ప్యాకెట్లు నూనె కట్ చేసుకొని, ఇంకా కారం ఆవకాయకి ఎగ్జాక్ట్గా మాకు 3 ప్యాకెట్లు పలుకుల నూనె పట్టిందండి. కొంతమంది గాను నూనెతో పెట్టుకుంటారు. మా డాక్టర్ గారు వాళ్ళు మటుకు ఫస్ట్ నుంచి కూడా పలుకుల నూనె అలవాటండి. పలుకుల నూనెతోనే టేస్ట్ కూడా మనకి నువ్వుల నూనెతో కొంచెం కొన్నాళ్ళు అయ్యాక చిన్న అదొక రకమైన టేస్ట్ వస్తుంది. మాకు ఫస్ట్ నుంచి కూడా పలుకుల నూనె అలవాటండి. అసలు వీళ్ళు ఎప్పుడు ఆవకాయలు పెడతారా, ఎప్పుడు ఇస్తారా, మేము తిందామా అన్నట్టు మేము వెయిట్ చేస్తాం. అంత టేస్టీగా ఉంటుంది. మనం ఎక్కడ బయట కొనుక్కున్నా ఈ టేస్ట్ అంటూ రాదండి, అంత టేస్టీగా ఉంటుంది. మేము ఇక నూనె ప్యాకెట్లు అన్నీ కలిపేసి వేసాం కదండి. ఇప్పుడు 2 ప్యాకెట్లు వేసి మొత్తం అంతా కలిపేసాక అప్పుడు ఇంకొక ప్యాకెట్ వేసి వచ్చండి బకెట్లోకి వంపేసాక. ఇందులోకి చక్కగా మంచి పెద్ద రకం వెల్లుల్లిపాయలు, ఆవకాయ కంటే వెల్లుల్లిపాయలు దొరుకుతాయండి. ఆ వెల్లుల్లిపాయలు చక్కగా తెచ్చుకొని, మీకు వెల్లుల్లిపాయలు కూడా సులువుగా ఏంటంటే చక్కగా బొడ్లన్నీని వెల్లుల్లిపాయల నుంచి ఒలుచుకున్నాక వెల్లుల్లిపాయలకి సులువుగా తొక్క రావాలంటే చిన్న ఆయిల్ చుక్క రాసి ఎండలో పెట్టండి. అది మీకు చిట్కా కింద కూడా యూజ్ అవుతుంది. వెల్లుల్లిపాయలకి చిన్న నూనె రాసి కానీ పల్లెల్లో వేసి ఎండలో పెడితే తొక్క చాలా సులువుగా వచ్చేస్తుందండి ఒలవడానికి. అవి నార్మల్ పాయల కంటే ఆవకాయ పాయలని దొరుకుతాయి మీకు లావుగా ఉన్నవి. మీకు ఈ కారం ఆవకాయలోకి ఆ వెల్లుల్లిపాయల టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంతమంది ఈ పాతికాయలకి మీకు కేజీ కేజీన్నర కూడా వేసుకుని మనం తినిన దాన్ని బట్టండి ఎక్కువ తక్కువ అన్నది ఎన్నైనా వేసుకోవచ్చు వెల్లుల్లిపాయలు. అసలు అంత టేస్ట్గా ఉంటుంది. మనకు మామిడికాయ ముక్కలో ఈ పులుపుకి ఊరు ఉంటుంది కదండి, వెల్లుల్లిపాయ కూడా అంతే టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇంకా మొత్తం మీకు కొలతలన్నీ కూడా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. మీకు ఏమాత్రం అర్థం కాకపోయినా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా చెప్తాను. ఇంకా ఇప్పుడు ఇలా అయ్యింది కదండి, మొత్తం నూనె అంతా కూడా వేసేసి ఇప్పుడు ఆ పక్కనున్న 2 బేషన్లు ఉన్న పాతికాయ మామిడికాయ ముక్కలు కూడా ఇందులోకి వేసేసుకొని శుభ్రంగా కలిపేసుకోవాలండి. శుభ్రంగా కలిపేసుకొని ఇంకా బకెట్లోకి ఎత్తేసుకోవడమేనండి. ప్లాస్టిక్ దాంట్లోకి వేసుకొని మనం మూత పెట్టేసుకుంటే నీళ్ళు చుక్క అన్నది అస్సలు తగలకూడదండి.
మా చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు కానీ వీళ్ళు కానీ అందరూ అనేవారు, అసలు మైలుగాలు కానీ నీళ్ళు చుక్క కానీ అది అస్సలు తగలకూడదని. అంత జాగ్రత్తగా పెట్టాలండి ఆవకాయలు. మనకు సంవత్సరం పొడుగుతా కూడా చిక్కు చెదరకుండా ఉంటాయి. మా ఫ్రెండ్ వాళ్ళు అయితే, మా మాధురి వాళ్ళు కిందటి సంవత్సరం పెట్టిన ఆవకాయ కూడా ఇంక ఇప్పటికీ అంతే టేస్టీగా ఉంటుందండి. అసలు అంత బాగుంటుంది వీళ్ళ ఆవకాయ. మీ ఇదే ప్రాసెస్లో నేను అప్పుడప్పుడు పిల్లలకు కూడా తీపి ఆవకాయ పెడతానండి. నేను ఒక సంవత్సరం పెట్టుకుంటే నాకు 2 సంవత్సరాల పైన వచ్చేస్తుందండి ఒక 25 కాయ కానీ పెట్టుకుంటే. ఇప్పుడు చూసారా, కారంలోకి ముక్కలన్నీ వేసి చక్కగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని అప్పుడు బకెట్లోకి ఎత్తేసుకోవాలి. అప్పుడు మళ్ళీ ఇదే గిన్నెలోని తీపావకాయ కూడా కలిపేస్తుందండి అమ్మన్నమ్మ. అలా మనకి సులువుగా ఉప్పు కారం నూనె అన్నీ కూడా ముక్కలకు పట్టేలా. కొంతమంది నూనె ముక్కలకు ముంచి కారంలో ముంచడం అది చేస్తారండి. ఇంకా మేము డైరెక్ట్గా నూనె వేసేసి మొత్తం కలిపేసి అగోండి బకెట్లోకి ఎత్తేసాం కదా, చక్కగా అలా బకెట్లోకి ఎత్తేసుకోవాలి. మనం ఏది చేసినానండి మన వల్ల అవతల వాళ్ళు ఆ ఆవకాయ చేసుకొని తిన్నారంటే మన పేరు చెప్పుకోవాలి, అలా ఉండాలండి. కానీ మీకు ఇన్ని రోజులు వెయిట్ చేసి ఈ వీడియోని ఎంత కష్టపడి తీసి నేను పెట్టింది ఏంటంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అదంతా అందులోకి వేసాం కదండి. ఇప్పుడు తీపావకాయ కూడా అర కేజీ కారము, కేజీ ఆవగుండ అండి, కేజీ సాల్టునండి. మొత్తం మీకు ఇంకా కొలతలు ఇదేనండి. కేజీ సాల్ట్ వేసాక మీరు అందులోని 3 కేజీలన్నర బెల్లం వేసుకోవాలండి పాతికాయలకి. కొంచెం తీపి ఎక్కువ తింటే కొంచెం వేసుకోవచ్చండి. ఈ బెల్లం అంతా కూడా మనకి ఊరి మనం ఎండలో ఎండబెట్టుకుంటాం కదండి, అప్పుడు బాగా కరిగి ముక్కకు బాగా పడుతుంది అన్నమాట. ఇప్పుడు మొత్తం నేను చెప్పిన ఈ కొలతలన్నీ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇందులో కూడా ఒక ఆయిల్ ప్యాకెట్ వేసుకొని శుభ్రంగా కలిపేసుకోవాలి. ఇందులో కూడా మిగిలిన మనం ఇంగు ప్యాకెట్ ఇందాకలా ఒక హాఫ్ ప్యాకెట్ కారం ఆవకాయలోకి వేసాం కదండి, ఇంకొక హాఫ్ ఇప్పుడు తీపావకాయలోకి వేసుకోవాలండి. ఇందులో కూడా 2 గుప్పిళ్ళు మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకొని మనం ఇంకా మనం వేసేసుకోవడమే. ఇప్పుడు ఏంటంటే ఈ నిలువుగా మనం 4 ముక్కల కింద కోసుకున్నాం కదండి. కలటరకాయ తీసుకొని మనం తీపావకాయ కంపల్సరీ కలటరకాయ పెట్టాలండి. దాన్ని ఒక కలటరకాయని 4 ముక్కల కింద కోసుకోవాలండి. ఒక కాయని 4 ముక్కలు వచ్చేలాగా, అంటే మీకు అర్థమయ్యేలాగా అలా కోసుకొని మనం ఈ ఊరబెట్టేసుకున్నాక 5 రోజులు ఇది ఊరాలండి. ఇలా ఉప్పు కారం పట్టించుకొని 5 రోజులు రోజు కూడా మూత తీసుకొని ఒకసారి తడి చేయలేకుండా బాగా కలుపుకోవాలండి పైకి కిందకిని. బెల్లం ఊరి మనకు పాకంలా వస్తుందండి. అదంతా కూడా పైకి కిందకి బాగా ఇదవ్వాలి. చూసారా, బెల్లం వేస్తాము 3 కేజీలన్నర. ఇది బాగా పైకి కిందకి కలపడం వల్ల ఈ 5 రోజుల్లో కూడా ముక్కకు బాగా పడుతుందండి. పట్టాక అప్పుడు ఈ ముక్కలన్నిటిని కూడా ఊటలోంచి ఊడ్చి ముక్క విడిగా ఊట విడిగా బేషన్లోకి వేసేసి ముక్కలన్నీ కూడా ఒక ప్లాస్టిక్ కవర్ మీద వేసి ఎండబెడతామండి. ముక్కలు వేయించి విడిగా ప్లాస్టిక్ కవర్ మీద వేసి ఊట వేయించి బేషన్లోకి వేసి ఎండబెట్టుకుంటాం. మీకు ఈ ఎండకి మొత్తం కూడా ఒక 2 రోజులు ఎండబెడితే చాలండి, మొత్తం పాకం అంతా కూడా చిక్కబడిపోయి చక్కగా నూనె పైకి తేలుతుంది. ముక్క కూడా డ్రైగా అయిపోద్ది. డ్రైగా అయ్యాక దీన్ని మీరు ఒక 4 ముక్కలు 5 ముక్కలు మీకు ముక్క సైజు బట్టి కోసుకొని ఇంకా ఆవకాయలో కలిపేసుకొని వెల్లుల్లిపాయలు కలుపుకొని ఎత్తిపెట్టేసుకోవడమేనండి.
మీకు ఇప్పుడు 2 ప్యాకెట్లు నూనె ఇప్పుడు వేయలేదు కదండి, ఒక ప్యాకెటే వేసాం. ఒక ప్యాకెట్ ఊరాక ముక్కలన్నీ వేసేసుకున్నాక లాస్ట్లో ఒక ప్యాకెట్ వేసుకోవచ్చు, లేదా 2 ప్యాకెట్లు ఇప్పుడు వేసేసుకున్నా పర్వాలేదు. మీకు మొత్తంగా ఈ ప్రాసెస్ అంతా కూడా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏమాత్రం అర్థం కాకపోయినా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, కంపల్సరీ మీకు చెప్పడానికి నేను ట్రై చేస్తాను. మీకు ఇవి షార్ట్ వీడియో కింద కూడా పెడతానండి మీకు అర్థమైనట్టు. ఓకేనా ఫ్రెండ్స్? మీ అందరూ కూడా మా ఛానల్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు చాలామందికి మా వీడియో రీచ్ అవుతుంది. మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఇది యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇది నేను పెట్టేది నా సొంత ప్రయత్నాలు కాదండి, ఏదో యూట్యూబ్ ఛానల్ ఉంది కదా అని నేను సొంతంగా ప్రయోగాలు చేసి మీకు చెప్పట్లేదు. ఇది స్వచ్ఛమైన బ్రాహ్మిన్స్ ఇళ్ళల్లో ఎలా పెట్టుకుంటారో మీకు అదే ప్రాసెస్ అంతా నేను చూపిస్తున్నానండి. ఇది నేనేమి నా సొంత పెత్తనాలు కాదు. ఇదంతా కూడా నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ స్వయంగా వాళ్ళు పెడుతున్నప్పుడు వీడియో తీసి కొలతలు అన్నీ క్లియర్గా కనుక్కొని బుక్లో రాసుకొని నేను స్వయంగా చూసిందంతా మీకు ఒక్కటి కూడా పొల్లుపోకుండా చెప్తున్నానండి. ఇప్పుడు చూసారు కదా, ఇందాక మీకు అన్నీ ఇంకొకసారి చెప్తున్నాను చూడండి. అర కేజీ కారం, కేజీ ఆవగుండ, కేజీ సాల్టు, 3 కేజీలున్నర బెల్లం, 2 కేజీలు నూనె వేసుకొని బాగా కలిపేసుకొని, ఇగోండి సగం ఊట ఇవన్నీ ముక్కతో పాటు కలిపి ఆ చెంపలన్నీ కూడా, మామిడికాయ చెంపలన్నీ కూడా బకెట్లోకి వేసేసుకుంటున్నామండి. నేను కూడా కొంచెం హెల్ప్ చేస్తున్నాను. చూసారు కదా, మొత్తం అంతా కూడా ఇలా బకెట్లోకి ఎత్తేసి ఇంకా మూత పెట్టేసుకోవాలండి. ఇది మరుసటి రోజుకే ఊట ఊట ముక్క ముక్క కింద అయిపోద్ది. అప్పుడు మనం బాగా కలుపుకుంటూ ఉండాలి పైకి కిందకి కూడా ఈ 5 రోజులును. ఎగ్జాక్ట్గా ఇది 5 రోజులు ఊరాలండి. ఊరాక అప్పుడు మనం ముక్కలోంచి ఊటని చక్కగా ఊడ్చాలి. మీకు ఏమాత్రం డౌట్ ఉన్నా ఊడ్చి ఎండబెట్టి వీడియో కూడా మీకు పెడతాను. మీకు ఇప్పటికే లేట్ అయిందని ఈ వీడియో అప్లోడ్ చేసేస్తున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.